వంద సంవత్సరాల గ్రంథాలయము పాల్వంచ సంస్థానాన్ని కుక్కునూరులో ఉందన్నమాట. అది పాల్వంచ సంస్థానాన్ని కుక్కునూరులోని వంద సంవత్సరాల గ్రంథాలయం, దేశోద్ధారక ఆంధ్ర భాషా నిలయం అనమాట దీని పేరు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిందనమాట. సరిగ్గా నేటికి వందేళ్ళ క్రితం అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదుకి ఇది వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నమాట. ఇది కుక్కునూరు సంస్థానంలోని, అది కుక్కునూరు అనే గ్రామంలోని పాల్వంచ సంస్థానంలో ఉండేదన్నమాట. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున గోదావరి తీరంలో ఉన్న అమరవరంలోని గౌతమి ఆశ్రమంతో పాటు ఈ గ్రంథాలయాన్ని ఒక పత్రికా పట్టణ మందిరాన్ని, ప్రాథమిక పాఠశాలను కూడా అప్పట్లో ప్రారంభించారన్నమాట. ఎక్కడ? అమరవరంలో, గోదావరి తీరంలో అమరవరంలో అనమాట. అమరవర వాస్తవ్యులు ఆంధ్ర భాషా కోవిందులు బ్రహ్మశ్రీ వేలూరు సుబ్రహ్మణ్యం తన పుస్తకాలని గ్రంథాలయాన్ని బహుకరించారు. ఈ గ్రంథాలయానికి అప్పుడు ఆంధ్ర భాషా కోవిందులు బ్రహ్మశ్రీ వేలూరు సుబ్రహ్మణ్యం గారు తన పుస్తకాలన్నింటినీ గ్రంథాలను బహుకరించారు. వీటితో పాటు రెండు చెక్క బీరువాలు, బెంచులు, బల్లలతో మౌలిక సదుపాయాలు కూడా కల్పించారన్నమాట. దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు గారు తమ పత్రికలను ఈ గ్రంథాలయానికి అందించడంతో పాటు దాని ఉన్నతికి కూడా ఎంతో కృషి చేశారు. అందుకే దీన్ని దేశోద్ధారక ఆంధ్ర భాషా నిలయం అని పేరు పెట్టారన్నమాట. తరువాత ఈ గ్రంథాలయాన్ని కుక్కునూరుకి మార్చారు. అంటే ఫస్ట్లోని ఈ గ్రంథాలయం ఎక్కడ ఉండేదంటే అమరవరంలో ఉండేదన్నమాట. ఇది గోదావరి తీరంలో ఉన్న అమరవరం అనమాట. ప్రస్తుతం ఇది కుక్కునూరులో మార్చారన్నమాట. గ్రంథాలయంలోని పత్రికా పఠన మందిరంలో ఆంధ్రపత్రిక, భారతి, నీలగిరి, తెలుగు, ఆంధ్ర రంజని, జన్మభూమి, త్రిలింగ, సుజ్ఞాన చంద్రిక, బ్రహ్మనందిని, ఆంధ్ర అభ్యుదయము, శ్రీ శారదా ధన్వంతరి, కృష్ణపత్రిక వంటివి ఉండేవన్నమాట. కోటగిరి వెంకటప్పారావు, మోజేటి రామచంద్రారావు తదితరుల సహాయ సహకారంతో గ్రంథాలయానికి ఇవన్నీ వచ్చేవన్నమాట. అప్పట్లో ఏ పత్రికలు ఉండేవంటే ఆంధ్రపత్రిక, భారతి, నీలగిరి, తెలుగు, ఆంధ్రరంజని, జ జన్మభూమి, త్రిలింగ, సుజ్ఞాన చంద్రిక, బ్రహ్మనందిని, ఆంధ్ర అభ్యుదయము, శ్రీ శారదా ధన్వంతరి, కృష్ణ పత్రికలు ఉండేవన్నమాట ఆ కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆ ప్రాంతంలో. అవన్నీ కోటగిరి వెంకటప్పారావు గారు, మాజీటి రామచంద్రారావు గారు తదితరుల సహకారంతో ఈ గ్రంథాలయానికి వచ్చారన్నమాట. దసరా, దీపావళి, వైకుంఠ ఏకాదశి, పోతన జయంతి, శ్రీకృష్ణ జయంతి సందర్భంగా గ్రంథాలను ఏర్పాటు యాత్ర చేపట్టి విరాళాలు సేకరించి గ్రంథాలయం ఉన్నతికి కూడా కృషి చేసేవారు అన్నమాట ఆ కాలంలో. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై కాలం వరకు చుట్టుపక్కల దాదాపు ఇరవై గ్రామాల ప్రజలు ఈ గ్రంథాలయాన్ని చక్కగా వినియోగించుకునేవారు అనమాట. అప్పట్లోనే ఈ గ్రంథాలయానికి వచ్చి చదువుకునేవారు. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత అనుకున్న స్థాయిలో ఈ గ్రంథాలయం తన ప్రతిభను కనబరించలేకపోయింది. కారణం ఆర్థిక వనరులు, మానవుల కొరత, నాటి అవసరాలకు అనుగుణంగా పుస్తకాలు లేకపోవటం వంటి కారణాలతో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు మధ్యకాలంలో ఈ గ్రంథాలయాన్ని ప్రభుత్వ గ్రంథాలయాన్ని విలీనం చేశారు. అప్పటికే ఈ గ్రంథాలయంలో చాలా విలువైన గ్రంథ సంపద అంతరించిపోయిందనమాట. ఇది ఇలాంటివి గ్రంథాలయాలు గురించి మనం తెలుసుకోవాలి. అలాగే ఇదే ఇంతకన్నా ముందుది మన విజయవాడలోని లాకుల దగ్గర ఉన్న రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం. అది కూడాను ఇంతే. ప్రపంచ మన భారతదేశంలో ఉన్న మొత్తం అప్పట్లోనే ఆరు గ్రంథాలయాలు ఇది ఒక గ్రంథాలయం. అప్పట్లోనే మన బందరికి లాకుల దగ్గర ఉంటుంది విజయవాడలో రామ్మోహన్ రావు గ్రంథాలయం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.